సింగర్ రమ్య బెహ్రా ఈ పేరు తెలియని వారుండరు. తెలుగులో ఎన్నో అద్భుతమైన పాటలు పాడి మంచి గుర్తింపు తెచ్చుకున్న Anurag kulakarni, Ramya బెహ్రా పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్లో శుక్రవారం ఈ వేడుక జరిగింది. ఇది ప్రేమ పెళ్లి అని తెలుస్తుంది. కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో వీళ్ల వివాహం జరిగినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే కొత్త జంటకు తోటి గాయనీ గాయకులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కేరాఫ్ కంచరపాలెంలోని ఆశాపాశం, RX 100లోని పిల్లారా లాంటి పాటలతో అనురాగ్ బోలెడంత క్రేజ్ తెచ్చుకున్నాడు. అంతకుముందు సూపర్ సింగర్ 8వ సీజన్ విజేతగా నిలవటంతో ఇతనికి మంచి గుర్తింపు వచ్చింది. ప్రస్తుతం క్రేజీ సినిమాల్లో మంచి పాటలు పాడుతూ బిజీగా ఉన్నాడు. ఇక రమ్య బెహ్రా విషయానికి వస్తే సూపర్ సింగర్ 4లో పాల్గొంది. ఈమెను కీరవాణి టాలీవుడ్కు పరిచయం చేశారు. బాహుబలి, టెంపర్, ఒక లైలా కోసం, లౌక్యం, శతమానం భవతి ఇంకా చాలా సినిమాల్లో రమ్య పాడిన సాంగ్స్ అన్నీ మంచి హిట్ అయ్యాయి. రీసెంట్గా వీరిద్దరూ కలిసి పాడిన పాట హే రంగులే ఇది ఎంత హిట్ అయిందో చెప్పనక్కర్లేదు. మనం కూడా వీళ్ళకి శుభాకాంక్షలు తెలుపుదాం.